మామూలుగా మన సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకోవాలి అంటే అబ్బాయి కంటే అమ్మాయి వయసులో చిన్నదై ఉండాలి. అలాగని రాజ్యాంగంలో రాసిలేదు, కానీ ఎన్నో ఏళ్ల నుంచి ఫాలో అవుతున్న ఫార్మ్యులా అయితే ఇదే. కానీ అప్పుడప్పుడు ట్రెండ్ బ్రేక్ చేయడానికి కొంతమంది తమ వంతు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మామూలుగా తమ కంటే వయసులో పెద్ద అమ్మాయిలను పెళ్లి చేసుకోవడం చూస్తూనే ఉంటాం. కానీ అదే పని సెలబ్రిటీలు చేసినప్పుడు అది బాగా వైరల్ అవుతోంది. దీనికి ముప్పై ఏళ్ల ముందే ట్రెండ్ సెట్ చేసి పెట్టాడు సచిన్ టెండూల్కర్. ఈయన భార్య అంజలి ఆయన కంటే ఐదేళ్లు పెద్దది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరైనా తమ కంటే వయసులో పెద్ద అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే సచిన్ టెండూల్కర్ను ఆదర్శంగా తీసుకుంటారు. ఇండస్ట్రీలో కూడా చాలా మంది హీరోలు తమ కంటే వయసులో పెద్దవాళ్లని పెళ్లి చేసుకున్నారు. తాజాగా అఖిల్ పెళ్లి జరిగింది. ఆయన భార్య జైనాబ్ రావ్జీ వయసు ముప్పై తొమ్మిదేళ్లు. అఖిల్ ఏజ్ ఎంతో ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదనుకుంటా. ఇప్పుడు ముప్పైలో ఉన్నాడు అక్కినేని వారసుడు. తనకంటే వయసులో తొమ్మిది సంవత్సరాల పెద్దయిన జైనాబ్ను పెళ్లి చేసుకుని తెలుగు ఇండస్ట్రీలో ఒక కొత్త ట్రెండ్ సెట్ చేశాడు అఖిల్. నాలుగేళ్ల కింద ప్రియాంక చోప్రా కూడా ఇదే చేసింది. తనకంటే వయసులో పదేళ్లు చిన్నవాడైన నిక్ జోనస్ ను పెళ్లి చేసుకుని అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇప్పుడు అఖిల్ కూడా ఇదే చేశాడు. తనకంటే వయసులో తొమ్మిది సంవత్సరాలు పెద్దదైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అఖిల్ కంటే ముందు కూడా మన తెలుగు ఇండస్ట్రీలో వయసులో తమకంటే ఎక్కువ అమ్మాయిలను పెళ్లి చేసుకున్న హీరోలు కూడా మన దగ్గర ఉన్నారు. మహేష్ బాబు వయసు ప్రస్తుతం నలభై తొమ్మిది. ఆయన భార్య నమ్రత శిరోద్కర్ వయసు యాభై రెండు. రెండు వేల ఐదులోనే తనకంటే మూడేళ్లు పెద్దదైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు సూపర్ స్టార్. అలాగే బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ వయసు ప్రస్తుతం ముప్పై ఆరు. ఆయన భార్య కత్రినా కైఫ్ వయసు నలభై ఒకటి. అంటే విక్కీ కంటే కత్రినా ఐదేళ్లు పెద్దది. విరాట్ కోహ్లీ కంటే అనుష్క శర్మ కూడా వయసులో పెద్దది. బచ్చన్ ఇంటి కోడలు ఐశ్వర్యరాయ్కి ప్రస్తుతం యాభై ఒక్క సంవత్సరాలు. ఆమె భర్త అభిషేక్ బచ్చన్ వయసు నలభై ఎనిమిది. అంటే ఐశ్వర్య కంటే మూడు సంవత్సరాలు చిన్నవాడు జూనియర్ బచ్చన్. అప్పట్లో తనకంటే పన్నెండు సంవత్సరాల వయసులో పెద్దదైన అమ్మాయిని పెళ్లి చేసుకుని సంచలనం సృష్టించాడు బాలీవుడ్ హీరో సైఫ్ అలీ ఖాన్. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తనకు ఇరవై ఒక్కేళ్లు ఉన్నప్పుడు ముప్పై మూడేళ్ల అమృత సింగ్ ను పెళ్లి చేసుకున్నాడు సైఫ్. ప్రస్తుతం హీరోయిన్ గా ఉన్న సారా అలీ ఖాన్ వీళ్ళిద్దరి సంతానమే. ఇలా మన ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు తమ కంటే వయసులో పెద్దవాళ్ళైన అమ్మాయిలను పెళ్లి చేసుకుని కెరియర్లో కూడా బాగా సక్సెస్ అయ్యారు. ఇప్పుడు అఖిల్ అక్కినేని సైతం తనకంటే వయసులో తొమ్మిదేళ్లు పెద్దదైన జైనాబ్ను పెళ్లి చేసుకున్నాడు. మరి ఈయన కెరియర్ ఎలాంటి మలుపులు తిరగబోతుందో చూడాలి.